Welcome to my channel. ఇప్పటి వరకు అయితే నేను ప్రెగ్నెన్సీ రావడానికి న్యాచురల్ అయిన మెడిసిన్ అయినా ట్రీట్మెంట్స్ అన్న వాటి గురించి మీకు క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు క్లారిటీగా చెప్పడం కోసం నేను చాలా అంటే చాలా కష్టపడుతున్నాను. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను అనమాట. సో ఇప్పటి నుంచి ప్రెగ్నెన్సీ గురించి, ప్రెగ్నెన్సీలో హెల్త్ కేరు, నెక్స్ట్ డెలివరీ గురించి, బేబీస్ గురించి కంటిన్యూగా చెప్దాం అనుకుంటున్నాను. సో తప్పకుండా మీరు ఆ వీడియోస్ అవి వినాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి కూడా ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఈరోజు అయితే ప్రెగ్నెన్సీ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మనకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ అయినా, మెడిసిన్ ద్వారా అయినా, I U I, I V F, I C S I, surrogacy, any ప్రెగ్నెన్సీకి ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీకి సిమ్టమ్స్ ఒకలాగే ఉంటాయి. చెక్ చేసుకునే విధానం కూడా ఒకటే అనమాట. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని తెలియాలంటే ప్రెగ్నెన్సీ కిట్ ద్వారా మనం ఇంట్లోనే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఇంకొకటి ఏంటంటే పీరియడ్ డేట్ అనేది దాటిపో దాటిపోయినప్పుడు తెలుస్తుంది కన్ఫర్మ్ అయినట్టు. నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తారు, దాని ద్వారా తెలుస్తుంది. మరియు మనకు కొన్ని ఏంటంటే కొన్ని ఎర్లీగానే ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ వస్తాయి మనకి. అవి ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, కొంతమందికి అయితే వామితులు కూడా అవుతాయి. నెక్స్ట్ బ్రెడ్ బ్రెస్ట్ అనేది బాగా బరువుగా ఉండి పెయిన్ రావడం, యూరిన్ ఎక్కువగా రావడం, ఫ్యాట్ ఎక్కువ, తొందరగా అలసిపోతారనమాట చిన్న పని చేసినా కూడా. స్మెల్ సెన్సిటివ్గా ఉంటుంది, అంటే ఏదైనా తినేటప్పుడు స్మెల్ ఎక్కువగా ఉంటుంది. జనరల్గానే మనకు స్మెల్ వస్తుంది, బట్ ప్రెగ్నెన్సీలో వచ్చే స్మెల్ ఎలా ఉంటుందంటే మనకు కొన్ని కొన్ని స్మెల్ పడదనమాట. అసలు వాసన చూడాలనిపించదు. ఆ స్మెల్ ద్వారా మనకి కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా తినాలనిపించదు. కొంతమందికి అయితే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనేది అవుతుంది, మూడ్ స్వింగ్స్ అవుతాయి, సడన్గా కోపం రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మనకు అర్లీగా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అనమాట, ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అంటారు ఈ విధంగా వస్తే మాత్రం. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రజెంట్ డేస్లో చాలామందికి Ectopic pregnancy అనేది వస్తుందన్నమాట. ఇదివరకు అయితే ఇవన్నీ మనం వినలేదు. ప్రజెంట్ డేస్లో అయితే కొంతమందికి Ectopic pregnancy అనేది వస్తుంది. బట్ ఏంటంటే ఈ ప్రెగ్నెన్సీ వచ్చిందని తెలియకపోతే మాత్రం చాలా అంటే చాలా డేంజర్ అనమాట ఆ పేషెంట్కి. అది తెలియాలంటే మనం అర్లీగానే మన హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట, లేకపోతే ప్రాణాలకే ప్రమాదం అనమాట. జనరల్గా అయితే మనకి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మనం బేబీని గర్భసంచిలో మూడు నుంచి మూడున్నర కేజీలు మనం మోయగలం అండి నైన్ మంత్స్ వరకు. కాకపోతే మనకి ఏంటంటే ఇది ఈ Ectopic pregnancy అనేది ట్యూబ్లో వచ్చేస్తుంది అనమాట. రెండు నుంచి మూడు నెలలు మాత్రమే మోయగలరు అనమాట ఆ ట్యూబ్లో. లేదంటే ఆ తర్వాత ఏమవుతుందంటే ఆ మూడు నెలల వరకు, ఎందుకంటే ఆ ట్యూబ్ చాలా సన్నగా ఉంటుంది కదా, మూడు నెలల వరకే అందులో పెరుగుతుంది అనమాట బేబీ. ఆ తర్వాత పెరిగే ప్లేస్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ట్యూబ్ అనేది రప్చర్ అయిపోతుంది. ఆ రప్చర్ అయిపోవడం వల్ల ఏంటంటే లోపల ఇంటర్నల్గా బ్లీడింగ్ అనేది అయిపోయి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఆ పేషెంట్కి చాలా అంటే చాలా డేంజర్ అయిపోతుంది అనమాట.
సో అది మనం అర్లీగా ఎలా డిటెక్ట్ చేయాలంటే, మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవగానే మనం ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్తామో డాక్టర్ గారు మనకు ఒక స్కాన్ అనేది చేస్తారనమాట. మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక ఆ స్కాన్ చేయడం వల్ల ఏంటంటే మనకు గర్భసంచిలో ఒక డాట్లా కనిపిస్తుంది. అంటే మన గర్భసంచిలో ఎంబ్రియో ఫామ్ అయిందా లేదా అని తెలియటానికి. ఒకవేళ డాట్లా కనుక కనిపించిందంటే కన్ఫామ్గా న్యాచురల్ అది నార్మల్ ప్రెగ్నెన్సీయే. లేదా డాట్ అనేది కనిపించకపోతే మాత్రం మనకు ఒక టెస్ట్ అనేది చేస్తారు. దాన్ని బేటా హెచ్జీ టెస్ట్ అంటారు. ఆ బేటా హెచ్జీ టెస్ట్ వల్ల ఏంటంటే మనకి Ectopic pregnancy వచ్చిందని తెలుస్తుంది అనమాట. అప్పుడు వెంటనే డాక్టర్ గారు ఒక ఇంజెక్షన్ ద్వారా దాన్ని ఇమీడియట్గా తీసేస్తారనమాట. సో దానివల్ల మనం తప్పించుకునే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అసలు ఈ Ectopic pregnancy ఎందుకు వస్తుందంటే మెయిన్గా ట్యూబ్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల అనమాట. అది ఆ ఎంబ్రియో అనేది సరిగ్గా ట్రావెల్ చేయలేకపోవడం వల్ల అక్కడే ఉండిపోయి అక్కడే పెరిగిపోతుందనమాట. ఇంకోటి ఏంటంటే కొంతమందిలో టీబీ ఉండడం వల్ల, కొంతమందికి ఇన్ఫెక్షన్ వల్ల అది ట్రావెల్ చేయలేక అలా ఉండిపోతుందనమాట. సో ఇలాంటివి అనేది కంపల్సరీ అర్లీగా తెలుసుకోవడం కోసం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే చాలా మంచిదనమాట. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.